Hi guys, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. హైప్ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఏంటంటే నేను చేసిన తప్పు అసలు మీరు ఎవ్వరు చేయొద్దని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను బాధపడుతున్నాను కాబట్టి మీతో చెప్తున్నాను. ఏంటి ఏమైంది అని అనుకుంటే లాస్ట్ వరకు చూడండి, అప్పుడు అర్థమవుతుంది అసలు ఏం జరిగింది ఏంటి అనేది. ఇంకా వంకాయ చెట్లు ఉన్నాయిగా, వంకాయ చెట్లకి కాయలు అయితే కాసినాయి మంచిగా. వంకాయలు అయితే కోసాను, ఎందుకంటే ఎవరో ఒకరికి ఇవ్వాలి, ఇస్తానని చెప్పింది. సో అందుకనైతే వంకాయ అయితే కోసాను.
ఏవైనా
చెట్లుకుంటేనే అందం కదా, సో అందువలన అనేది కోస్తుంటే అదొక ఫీలింగ్ వస్తుంది, కొయ్యబుద్ధి కూడా.
ఒక్కొక్క చెట్టుకు వచ్చి 7-8 కాయల దాకా పడ్డాయి. బాగానే పడ్డాయి కానీ ఫస్ట్ కాపు కానీ చాలా లేటుగా వచ్చినాయి. ఇంకా 2 బెండకాయలు కూడా అక్కడ ఉన్నాయి. నేను బెండకాయ చెట్లు పెట్టాను, టమాటా చెట్లు పెట్టాను, పచ్చిమిరకాయ చెట్లు పెట్టాను, చాలా చెట్లు పెట్టాను. కానీ ఏమేం బతికినాయి అంటే మాత్రం వంకాయ బతికింది, పచ్చిమిరకాయ ఏమో ఇంకా కాయలు కాయలేదు, ఏం కాయలేదు. ఇంకా వంకాయ అంటే బతికింది అనుకోండి. బెండకాయ చెట్లు పెట్టాను కానీ బ్రతకలేదు. బెండకాయ చెట్లు అసలు ఏం బతకలేదు, ఎందుకంటే వంకాయ చెట్లు చాలా వెడల్పు వచ్చినాయి. సో అందువలన అయితే బతకలేదు. అందుట్లో ఆ చెట్టులోకి ఇప్పటికే చెట్లు పెద్దవి అయిపోయే పాటికి పాములు వస్తున్నాయి. మొన్న అయితే ఒక పాముని చూసాం మేము. సడన్గా పాము చెట్టులో నుంచి అయితే వెళ్ళింది. షాక్ అయ్యాము అసలు. అంతే, అంత పెద్ద చెట్లు అంత ఏం లేవు కానీ అంత ఇదిగా పాము రావటం అనేది అర్థం కాలేదు. ఇంకా సో టమాటా చెట్లు చూపిస్తున్నా కదా, టమాటాలు అయితే ఉన్నాయి. కానీ ఎట్లయినా మనం పెంచుకొని అట్లా కోసుకొని వండుకొని తింటే ఆ టేస్ట్ వేరు, అసలు అది వేరు. ఇంకా టమాటా చెట్లు అయితే మా మమ్మీ దూరం నుంచి చూపిస్తున్నారని సో నేనైతే దగ్గర నుంచి చూపించాను మీకు. బాగానే పడ్డాయి, ఎన్ని వస్తాయో ఏంటనేది పండినాకైతే చూడాలి. పండినాక కూడా మీకు తీసి చూపిస్తాను అసలు ఎన్ని పడ్డాయి. కిలో అన్నా అవుతాయో అవ్వో అనేది క్లారిటీ లేదు, అవుతాయి అని నేను అనుకుంటున్నాను. ఇంకా మా మల్లి చెట్టు అయితే 4-5 ఏళ్ళు అవుతుంది, ఇంతవరకు దానికి పడుతున్నాయి ఆగుతున్నాయి, పడుతున్నాయి ఆగుతున్నాయి పూలు. గోరింటాకు చెట్లు పని పాట లేకుండా పెట్టాము, ప్లేస్ అంతా ఆక్రమించేసింది అసలు ఫుల్లుగా అయితే. ములక్కాయలు కూడా అంతే, మనకి పడితేనేమో ఫుల్లుగా పడతాయి, లేదంటే అసలు పన్నే పడవు ములక్కాయలు. కానీ మాత్రం ములక్కాయ అసలు పడితే ఎంత మందికి ఇస్తుందో మా పెద్దమ్మ మాత్రం చాలామందికి ఇచ్చేది. అసలు ఎవరికి మళ్ళీ ఫీల్ అవుతారు ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే. సో ఇళ్ళ దగ్గర వాళ్ళందరికీ ఇచ్చేదే, అందరూ ప్రశాంతంగా తీసుకుంటారు. కానీ ఈ రోజుల్లో అట్లా మంచితనం మంచిది కాదనేది నా ఒపీనియన్. ఎందుకంటే తిన్నంతసేపు బాగానే తింటారు, తిన్న తర్వాత వేరేలా ఇదిగా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఇవ్వటం కూడా టైం వేస్ట్ నా దృష్టిలో. కానీ ములక్కాయలు మాత్రం టేస్ట్ కానీ, టేస్ట్ వైజ్ కానీ ఇంకా మంచిగా పచ్చళ్ళు పట్టుకోవటానికి, కూరలు వండుకోవటానికి కానీ చాలా బాగుంటాయి. ఎందుకంటే నాటుకాయ మాది, చాలామందికి ఇచ్చేవాళ్ళు. అసలు చాలా కాయలు పడతాయి మ్యాక్సిమం. ఇప్పుడు ఏంటంటే మేము కొట్టేసాము మా బావ పెళ్ళి వల్ల, సో కొట్టేయాల్సి వచ్చింది ఆ చెట్టుని. లేదంటే ఈ పాటికి కాపు కాసేది పూత పూసి. ఇంకా అది కొట్టేసాం కాబట్టి ఇప్పుడు అలా లేదు, వస్తాయి మరి టైం పడుతుంది. పూత అయితే ఇంకా పడలేదు. ఇంకా గుత్తొంకాయలు అవి చూడండి ఎన్ని అవుతాయో మరి, కిలో అవుతాయో ఇవి 2 కిలో అవుతాయో తెలియదు. మా మమ్మీ ఏమో ఎవరికో ఇవ్వాలి అంటున్నారు. ఏంటంటే మనం పెట్టినవి వేరే వాళ్ళకి ఇస్తే ఆ ఫీలింగ్ వేరు కదా కొంచెం ఎట్లయినా కానీ. మా అమ్మ
ఇంకా అదే అనుకుంది వేరే వాళ్ళకి ఇద్దాంలే అని చెప్పేసి. కాయ కూడా చాలా పెద్దగా ఉంది. ఇంకా మందులు అయితే అంతగేం కొట్టలేదు, కానీ మందులు కొడితే ఇంకా మంచిగా ఉండేదేమో. ఇంకా కొట్టలేదు మందు అయితే ఏమి మనము. నేను అక్కడ ఏం చెప్తున్నానంటే కాయలు అనేది చాలా పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎన్ని కిలోలు అవుతాయో, కిలో అవుతాయా, ఎన్ని కిలోలు అవుతాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి అని చెప్తున్నాను. డిస్టర్బెన్స్గా ఉంది వాయిస్ ఆన్ చేద్దామంటే, సో అందువలన అయితే నేను నార్మల్గానే వాయిస్ ఓవర్ అయితే. నాకు ఎంత ఇష్టం అంటే కాయలను అట్లా పెంచుకొని అట్లా కోసి అట్లా మనం వండుకొని తింటే చాలా అంటే చాలా ఇష్టము. కానీ ఏంటంటే ప్లేస్ అంత పెద్దది లేదు కాబట్టి ఉన్న ప్లేస్లోనే మ్యాక్సిమం కవర్ చేశాను. నెక్స్ట్ టైం వచ్చేపాటికి ఇంకా చాలా పెట్టొచ్చు చెట్లు. మల్లి చెట్టు అవన్నీ తీసేయాలనుకుంటున్నా. గోరింటాకు చెట్లు కూడా 2 ఉన్నాయి, ఇంకా ఒకటి తీసేద్దాం అనుకుంటున్నాను. ఎటు ఒకటి ఉంది కదా, నేను పెట్టుకోవటం తక్కువ గోరింటాకు, సో అయితే తీసేద్దాం అనుకుంటున్నాను. ఇంటికి తీసుకొచ్చి కింద పోసి చూపిద్దామని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చాను. మంచం మీద పోద్దాం అనుకున్నాను, ఎందుకు లేని మంచం మీద అని చెప్పేసి మళ్ళీ కిందే వేసేసాను. ఒకసారి మీరే చూడండి, ఇవి ఎన్ని కిలోలు అవుతాయో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నేను అనుకుంటున్నా 1 కిలోన్నర అవుతాయేమో అని అనుకుంటున్నాను, బట్ ఎంత అవుతాయో నాకు తెలీదు. ఇంకా అసలు మ్యాటర్ చెప్పాల్సింది ఉంది మీకు. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అంటే విజయవాడ వెళ్ళాను. ఎందుకంటే సిజ్జుని తీసుకుందామని చెప్పి అయితే వెళ్ళాను. సిజ్జుని తీసుకున్నాను, అంతా బాగానే ఉంది. తీసుకొని ఇంకా ప్రశాంతంగా బస్సులోనే ఇంటికి వచ్చాను. కానీ అది తీసుకోవటానికి చాలా ఇది అయ్యాను, చాలా ఇష్టపడి తీసుకున్నాను. లాస్ట్లో చెప్తా వీడియో ఎండింగ్లో. అసలు ఇట్లా అవుతుందని అయితే అసలు అనుకోని కూడా అనుకోలేదు. సిజ్జుగాడి విషయంలో మాత్రం తీసుకొచ్చాను, ఇంటికి తీసుకొచ్చాను, హారతి ఇచ్చాను, అంతా బాగానే ఉంది చక్కగా. మా అమ్మ బొట్టు పెట్టలేదని అరిశాను సిజ్జుగాడి. ఇంకా దాని అల్లరిస్తే అసలు అట్లా ఇట్లా లేదు, అసలు ఎంత అల్లరి చేస్తుందంటే విజయవాడ వెళ్ళి శాక్ ఎట్లా తీసుకొచ్చిన మా అక్కగా ఫోన్ చేసి కావాలని చెప్తే తను పాపం మా అత్త వాళ్ళు ఉంటే అడిగి తీసుకుంది. ఇంకా 2 రోజులు బాగానే ఆడాం, బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, యాక్టివ్గా చక్కగా తిరుగుతుంది. దాన్ని అంత యాక్టివ్ అసలు నిజంగా నేను ఏ సిజ్జులో చూడలేదు, అంత యాక్టివ్గా ఉంటుంది. అది సిజ్జు వచ్చేపాటికి ఏంటంటే మెయిల్, అది ఫీమేల్ కాదు. ఇంకా దానికి ఫుడ్ కానీ అన్నీ తీసుకున్నాము, అంతా బాగానే ఉంది అనుకుని. అసలు ఎంత క్యూట్గా నిద్రపోతుందో చూడండి మీరు కూడా, ఎంత చక్కగా. కానీ మనుషులు లేకపోతే అస్సలు ఉండట్లేదు. బయటికి వస్తే బయట అరుస్తుంది, మనుషులు కనపడాలంట, మనుషులు పక్కనే ఉండాలంట, ఒప్పుకోవట్లేదు. ఇంకా అట్లా ఉంటుంది అది దాని యాక్టివ్కి. ఇంకా అందులోకి నైట్ అయిపోయింది. పప్పు అయితే వండటానికి పప్పు అయితే వండింది మమ్మీ. ఇంకా తాలింపు పెడతానికైతే రెడీ అయిపోయింది. ఈ లోపు కనుక పప్పు తాలింపు వేసేస్తే ఇంకా తినేసేయొచ్చులే అని చెప్పేసాను. ఇంకా పప్పు అయిపోతుందిలే అని చెప్పేసి టమాటా పప్పు అయితే చేసేసింది మమ్మీ అయితే. అందులోకి కరివేపాకు కోసం చీకట్లో పడి చెట్టులోకి వచ్చి అసలు ఆ కరివేపాకు చిన్న చెట్టు, ఒకసారి కరివేపాకు చెట్టు పెట్టాలా, కరివేపాకు పద్దాలు వెళ్ళి ఎవరో ఒకరు చెట్టు కోసుకురావాల్సి వస్తుంది. చీకట్లోనే లైట్ వేసుకుని వెళ్ళి మరీ కోసటానికి అయితే వచ్చాను. చిన్న చెట్టు చూడొచ్చు మీరు కూడా ఒకసారి, చాలా చిన్న చెట్టు.
ఇంకా అదిగోండి చూడండి, ఆ చిన్న చెట్టులోనే ఇప్పుడు తాలింపు వేయటానికి కొంచెం స్మెల్ బాగుంటుందని చెప్పేసి ఆ ఉన్న రెండు ఆకులైనా కూడా రెబ్బలైనా కూడా తీసుకొచ్చాను వేయటానికైతే. ఎంత తాలింపు పెట్టినా కానీ కరివేపాకు లేకపోతే ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ ఏంటో అట్లా ఉండదు. కరివేపాకు మళ్ళీ మనం తినము సాము, బయట పడేస్తాము. కానీ కరివేపాకు మాత్రం పక్కా వేస్తాము. మరి అదేంటో నాకేం అర్థం కాదు. వేయటానికి వేస్తాం కానీ తినటం మాత్రం తిననే తినము. ఇంకా మా మమ్మీ తాలింపు నేనే వేస్తాను అని నేను కాల్ చేస్తే సర్లే నేనే వేసాను. కొంచెం పప్పు వేసేసి తాలింపు పెట్టిన తర్వాత తిందాంలే ప్రశాంతంగా కూర్చొని. అప్పటికే లేట్ అయిపోయింది, అక్కడి నుంచి విజయవాడ నుంచి వచ్చేప్పటికి చాలా లేట్ అయిపోయింది. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటి అంటే సిజ్జుని తీసుకున్నాను అని చెప్పాను కదా, చాలా హ్యాపీనెస్తో చాలా ఇష్టంగా తీసుకున్న సిజ్జుని మళ్ళా వేరే వాళ్ళకి ఇచ్చేయాల్సి వచ్చింది. అసలు దానంత బాధ ఇంకొకటి లేదు. నేను 2 డేస్ నా మనసులో ఉన్న 2 డేస్ కూడా చాలా హ్యాపీనెస్ ఉంది, చాలా ఇది ఉంది. చాలా అంటే చాలా బాధపడ్డాను. ఇంకా అదే గుర్తొస్తుంది. చేత్తో ఫుడ్ పెట్టాను, దాని పక్కనే పడుకోబెట్టుకున్నాను. ఇంకా దాని ఇది వేరు, ఎట్లయినా కానీ దాని ప్రేమ వేరు. కానీ అది నా దగ్గర నుంచి వెళ్ళిపోతుందని అయితే అసలు నేనైతే అసలు అనుకోనే అనుకోలేదు. నేనేంటి అంటే ఒకసారి నేను కావాలి అనుకుంటే అది కావాలి, దాన్ని ఇంక వదులుకోను. అట్లాంటిది నేను అది సిజ్జుగాన్ని వాడి పేరు కూడా పెట్టాను డైసీ అని చెప్పేసి. అసలు వాడిని వదులుకుంటానని అయితే అసలు నేనైతే అనుకోలేదు. కానీ చివరి స్టేజ్లో వదులుకోవాల్సి వచ్చింది. ఎందుకు ఏంటి నా వర్క్కి తనకి అసలు నాకు కుదరట్లేదు. చాలా యాక్టివ్గా ఉంటుంది, మనిషి కనిపించకపోతే ఊరుకోవట్లేదు. మళ్ళేమో ఇప్పుడు ఒక మనిషి ఉండి ఒక మనిషి బయటకు వచ్చినా కూడా అసలు అది ఒప్పుకోవట్లేదు. ఎంతమంది ఉంటే అంతమంది దాని చుట్టూ ఉండాల్సిందేనంట. కొరుకుతుంది. సరే కొరుకుతుంది అంటే నార్మలే అనుకోండి. ఇక చాలా డిస్టర్బెన్స్ అనిపించేసింది. కానీ మా ఇంటికి వస్తుంది, మా ఇంట్లో ఉంటుంది అనుకున్నాను. కానీ ఏంటి అంటే కొన్న డే నుంచి నాకు మైండ్లో నెగిటివ్ థింక్, ఫుల్గా నెగిటివ్గానే ఆలోచిస్తూ అంతా నెగిటివ్ మైండ్ సెట్ అయిపోయింది. కొన్న 2 డేస్ నుంచి కూడా ఎందుకు ఏంటి అనేది కారణం తెలీదు. కానీ కొన్నాననే పేరే కానీ మనసులో అంతా ఏదోలా ఉంది. ఏంటో కొన్నానే కానీ అంత అయితే అనిపించలేదు. కానీ అసలు అట్లా వదులుకుంటాను అని అయితే అసలు ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు నేను. కానీ చివరి స్టేజ్లో దాన్ని వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది. ఇచ్చేసేటప్పుడు కూడా చాలా బాధగానే ఇచ్చేసాను. ఎందుకంటే మనం ఇష్టంగా కొనుక్కొని ఎదుటి వారికి ఇవ్వటం అంటే చాలా బాధ కాబట్టి నేను అలానే ఇవ్వాల్సి వచ్చింది. ఏం చేస్తాము, టైం బాగాలేదనుకొని ఇచ్చేసాను నేనైతే. నిజంగా ఆ ఫొటోస్ వీడియోస్ చూస్తుంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. మీరు చూడండి ఒకసారి ఫొటోస్. అసలు మంచిగా ఫొటోస్ తీసుకున్న వాటికి వీడియో కూడా తీసుకున్నా నేను. మీకు పెడతానికి మళ్ళా ఇది అవుతుంది కదా, కాపీరైట్ పడుతుంది. సో అందువల్ల అయితే నేను వీడియో పెట్టలేను. ఫొటోస్ అయితే పెడుతున్నా చూడండి. అసలు ఎంత హ్యాపీనెస్గా తీసుకున్నామో. కానీ అది మా దగ్గర రాసి పెట్టలేదేమో, వచ్చిన 2 డేస్కే వెళ్ళిపోయింది. అనుకోలేదు అసలు కొంటామనే అనుకోలేదు, కానీ కొన్నాము. ఇచ్చేయాలి అని కూడా అనుకోలేదు, కానీ ఇచ్చేసాము. మీరు కూడా ఎవరైనా కానీ అన్నీ ముందుగానే తెలుసుకొని కొనుక్కోండి. ఎందుకంటే మేము పెంచలేము, ఉంచుకోలేము, దాన్ని పడలేము అనుకుంటే మాత్రం కొనుక్కోబాకండి. ఎందుకంటే మళ్ళీ వన్ డే అలవాటైనా కూడా మనం ఉండలేము వాటి విషయంలో మాత్రం. నేనైతే అదే చెప్తున్నాను. ఎవరైనా కొనాలి అనుకుంటే ఒకటికి 2-3 సార్లు ఆలోచించుకొని అంతా ఓకే అనుకుంటేనే తీసుకోండి, లేదంటే మాత్రం తీసుకోబాకండి. నాలా మీరు కూడా బాధపడొద్దు. అంతే గాయస్, వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Chinnu official. బాబాయ్.